కామారెడ్డిలో అవినీతి శాఖ వలలో ట్రాన్స్కో అసిస్టెంట్ ఇంజనీర్ చిక్కారు. కామారెడ్డి 33/11 కేవీ సబ్ స్టేషన్లో 12,500 రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు అసిస్టెంట్ ఇంజనీర్ రాజు చిక్కారు. విద్యుత్ శాఖలో వాహనాల అద్దె విషయంలో కాంట్రాక్టర్ వద్ద నుంచి నెల నెలా ఇచ్చే డబ్బుల విషయంలో వాహన డ్రైవర్ భైరవస్వామి ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. పథకం ప్రకారం జిల్లా కేంద్రంలోని ఒక జిరాక్స్ కేంద్రంలో 12,500 ఇవ్వగా అతని వద్ద నుంచి ఏసీబీ అధికారులు నగదు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ సందర్భంగా ఏసీబీ డిఎస్పీ ఆనంద్ మాట్లాడారు. నిందితుడు అధికారి సయాని రాజు అసిస్టెంట్ ఇంజనీర్ 12,500 రూపాయలు డిమాండ్ చేసి స్వీకరించినప్పుడు రెడ్ హ్యాండెడ్గా ట్రాప్ చేశామని తెలిపారు. రాజును అరెస్టు చేసి కరీంనగర్లోని ఎస్పీఈ ఏసీబీ కేసులలో ప్రత్యేక న్యాయమూర్తి ముందు హాజరుపరచడం జరిగిందని తెలిపారు.
ఫోన్ చేసి చెప్తే నేను ఇట్లా ఇక్కడ రాజు అని చెప్పేసి ఎవర్ గ్రీన్ జిరాక్స్ సెంటర్ ఒకటి ఉంది కామారెడ్డి బస్ స్టాండ్ దగ్గరలో. సో అక్కడ అతనికి ఇచ్చేసేయి, నేను తీసుకుంటాను అతని దగ్గర నుంచి అని చెప్పాడు. సో అతని దగ్గరికి వెళ్ళి చేసినప్పుడు అతను ఇతనికి చాలా క్లోజ్ ఫ్రెండ్, ప్రతి దాంట్లో ఇతనికి సహాయం చేస్తున్నట్టు తెలిసింది. సో అతని దగ్గరికి వెళ్ళి తను ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా మేము పట్టుకోవడం జరిగిందండి. దాని తర్వాత ఇతన్ని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. సో ఇంకా ఇది విచారణ జరుగుతూ ఉంది, ఇప్పుడు నడుస్తుంది.
ఏఈ గారితో పాటు ఇంకెవరైనా అధికారులు ఉన్నారా సార్?
ఇప్పుడు ఏఈ గారితో పాటు ఈ యొక్క జిరాక్స్ సెంటర్ ఆ మనిషి ఎవరైతే అతనికి సాయం చేశాడో అతను ఉన్నాడు. ఇంకా వేరే అధికారులది ఎవరిదైనా దీంట్లో ఉందా లేదా పాత్ర అనేది దాని గురించి కూడా మేము దర్యాప్తు చేస్తున్నామండి. అది ఇంకా నడుస్తుంది దర్యాప్తు. ఇప్పటివరకు అయితే ఏం తెలియలేదు.
అంటే డైరెక్ట్ డబ్బులు ఏవి తీసుకోలేడా సార్ ఇప్పుడు?
మొత్తం
ఏఈ గారి ఆల్రెడీ చెప్పాడండి, డిమాండ్ కూడా చేయడం అతను జరిగింది. డిమాండ్ తర్వాత ఎక్కడ ఎప్పుడు ఎవరికి ఇవ్వాలో అన్నది దాని గురించి ఆయన చెప్పడం జరిగింది. చెప్తే అతనికి ఇచ్చాం 12,500.
ఎంత సార్ డబ్బులు ఎంత సార్? అంటే Google Pay, PhonePe online transaction లేకపోతే క్యాష్?
కాదు, రెడీ క్యాష్ ఇవ్వడం జరిగింది.